నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్ కారు, తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతారని చెప్పని తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. మారుతి Swift VXI vehicle అండి. కేవలం తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తా అంటే చూసుకోవచ్చు. డబుల్ కీ ఉన్నది, రెండు రిమోట్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉన్నదండి. కేవలం 85,000 రీడింగ్ తిరిగిందండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి ఇస్తామండి. ఎందుకంటే other state vehicle, Delhi vehicle, ఇది వెహికల్ వచ్చేసి మీకు ఎన్ఓసి అనేది మేము తీసి ఇస్తాము. మీరు ఇక్కడ మాత్రం ఫస్ట్ ఓనర్ అవుతారు. ఎవరు తీసుకున్నా కూడా ఎన్ఓసి తీసిస్తే మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఫస్ట్ ఓనర్ అవుతారు. మేమైతే ఎన్ఓసి తీసిస్తామండి. వెహికల్ మాత్రం ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు. ఇది వచ్చేసి చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు, స్పీకర్ గిట్లా, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా, కొత్త సీట్లు. పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది రూపు కూడా చూసుకోవచ్చు. సిఎన్జి మర్చిపోయినా నేను, సిఎన్జి వెహికల్ చూసుకోవచ్చు. ఒరిజినల్గా అంటే ఒరిజినల్ ఉన్నది సిఎన్జి. Power window, చూసుకోవచ్చు. Power windows, company music system, AC, manual 5 speed. Roof కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రూఫ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు చూసుకోవచ్చు, 85,539 రీడింగ్ వచ్చేసి. 4 power windows. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మారుతి swift 2010 మోడలు, 9వ నెల వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. వెహికల్ వచ్చేసి దీనికి సిఎన్జి కూడా ఉన్నదండి. సిఎన్జిలో మీకు 28 నుంచి 30 దాకా సిఎన్జిలో మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు సిఎన్జి అలా చాలా అంటే చాలా సిఎన్జి మీకు ఆర్సీలో కూడా అప్రూవల్ ఉన్నది. మీరు కావాలంటే మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. సిఎన్జిలో మీకు 28 నుంచి 30 దాకా మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి తీసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. 4 కిలోమీటర్ చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు 85,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి 1,70,000 చెప్తున్నామండి. ఎందుకంటే చాలామంది తక్కువ బడ్జెట్ కార్ అడుగుతాను కాబట్టి ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు అదర్ స్టేట్ వెహికల్, మీకు ఎన్ఓసి అనేది ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఎంత వస్తుంది మా అంటే 25,000 20,000 వస్తుందండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్కి మాత్రం మైలేజ్లో మాత్రం కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, 4 పవర్ విండోస్ వస్తాయి, సిఎన్జి వెహికల్ అండి. మీకు బండి తక్కువ బడ్జెట్లో కారండి. ఇది వచ్చేసి మీకు వచ్చేసి తక్కువ బడ్జెట్. మీరు కూడా మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫస్ట్ ఓనర్ అవుతారు. ఫస్ట్ ఓనర్ అంటే మళ్ళీ మీరు ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫస్ట్ ఓనర్ అవుతారు. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరే మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి 1,70,000 చెప్తాము. మీకు మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండలాడ పక్కకు ఉంటుంది. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి. మా MANOJ CARS ఛానల్లో మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మీరు తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర చూసుకోవచ్చు. ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా ఎప్పటికీ ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయండి.
దాదాపుగా ఎప్పటికీ పార్కింగ్లో చాలామంది అమ్ముకుంటారు. మా ఛానల్ చూసుకోండి, చూసుకుంటే మీకు అర్థమవుతుందండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి 2010 model Swift VXI vehicle, CNG vehicle, కేవలం 85,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి 1,70,000 చెప్తానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right. వెనకకు అటు. ఓకే.